Vivaha Channel కి స్వాగతం. ఈ వీడియోలో కనిపించే వరుడి వివరాలను Vivaha Channel Telugu matrimony service Telugu రాష్ట్రాల ప్రజల కోసం వివాహ ప్రకటన రూపంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి అందించాలనే లక్ష్యంతో కేవలం వివాహ ప్రకటన రెండు వందల రూపాయలకే Vivaha Channel యూట్యూబ్ ఛానల్ ద్వారా విడుదల చేయటం జరుగుతోంది. వధువు తల్లిదండ్రులు ఈ వివాహ ప్రకటన పూర్తిగా నమ్మదగినదిగా ప్రకటిస్తున్నాం. ఈ ప్రకటన స్వయంగా అబ్బాయి తల్లిదండ్రులే ఎంచుకున్నది. ఇందులోని సమాచారం పూర్తిగా వాస్తవ విలువలతో కూడినది, అనుమానించదగేది కాదు. అందువల్ల ఈ సంబంధం కోసం మాట్లాడాలి అనుకునే ఆడపిల్ల తల్లిదండ్రులు ఎటువంటి సంకోచం లేకుండా ఈ దిగువ తెలియజేసిన Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి నేరుగా WhatsApp చేయండి. మేమే మీకు కాల్ చేసి మీతో మాట్లాడతాం. ఇందుకోసం ఎటువంటి సర్వీస్ రుసుము ఉండదు. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆర్యవైశ్య కులానికి చెందిన అబ్బాయి యొక్క పేరు గాది వీరాంజనేయ మణికంఠ. వివాహ వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. గోత్రం ఉత్తమోజస గోత్రం, మేనమామ గోత్రం, మూర్ఖుల గోత్రం. ఎత్తు ఐదు ఏడు. శరీర రంగు ఫెయిర్గా ఉంటారు. జాతక వివరణలో వీరి పుట్టిన తేదీ ముప్పై ఒకటి మార్చి పంతొమ్మిది వందల తొంభై ఒకటి. పుట్టిన సమయం అర్ధరాత్రి పన్నెండు గంటలకు. పుట్టిన ప్రదేశం కాట్రేనికోన, తూర్పుగోదావరి జిల్లా. జన్మ నక్షత్రం చిత్తా నక్షత్రం, నాలుగవ పాదం, తులారాశికి చెందినవారు. విద్య ఉద్యోగ విషయం. చదువు బీకాం డిగ్రీ చదివారు. ఉద్యోగం మెడికల్ షాపు నడుపుతున్నారు. వీరు ఉద్యోగ ప్రదేశం భీమనపల్లి, ఉప్పలగుప్తం. వీరి జీతం సంవత్సర జీతంగా నాలుగు లక్షల రూపాయలు ఉంది. కుటుంబ పరిచయం. తండ్రి పేరు రామలింగయ్య, వీరు బిజినెస్ మ్యాన్. తల్లి పేరు రత్నవల్లి, గృహిణి. అన్నదమ్ములు ఒకరున్నారు, వీరు మ్యారీడ్. అక్క చెల్లెళ్ళు లేరు. వీరిని సంప్రదించు సమాచారం. తండ్రి పేరు రామలింగయ్య. వీరి phone number double nine six three four eight four five one seven. మరొకసారి double nine six three four eight four five one seven. వధువు ఎంపిక సమాచారం. వీరు కోరుకునేది సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయి కావాలి. చదువు టెన్త్ లేదా ఇంటర్ లేదా డిగ్రీ చదివిన అమ్మాయి వీరికి కావాలి. ఉద్యోగం అమ్మాయి ఇష్టంగా వీరు తెలియజేస్తున్నారు. వయసు వ్యత్యాసం ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ టూ నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ వరకు కోరుతున్నారు. వీరికి కులపట్టింపు ఉంది.
ఆర్యవైశ్య కులానికి చెందిన అమ్మాయి కావాలి. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఏ జిల్లాలోని అమ్మాయి అయినా వీరు సమ్మతమే అని తెలియజేస్తున్నారు. ఈ వీడియోలోని అబ్బాయి మీకు నచ్చినట్లయితే నేరుగా ఈ వీడియోలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి వారి యొక్క సమాచారాన్ని మళ్ళీ పూర్తిగా అడిగి తెలుసుకుని వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదుర్చుకోవచ్చు. నేరుగా వివాహ ఛానల్ని సంప్రదించాలి అనుకునేవారు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight ద్వారా కూడా మీరు సంప్రదించవచ్చు. ఈ అబ్బాయితో నేరుగా మాట్లాడి వివాహ సంబంధాన్ని ఉచితంగా Vivaha Channel కుదిరిస్తుంది.